Hello viewers, welcome to our channel. మనకి చాలా రకాల కారణాల వల్ల కావచ్చు, అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ, లేదంటే వేరే ఇతర కెమికల్స్ ప్రోడక్ట్స్ ఏమైనా మనం యూస్ చేసే ప్రోడక్ట్స్ వల్ల కానీ, మన లైఫ్ స్టైల్ వల్ల కానీ చాలా కారణాలు ఉండొచ్చు. బయట పొల్యూషన్ వల్ల, క్లైమాటిక్ చేంజెస్ వల్ల, స్ట్రెస్ వల్ల, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, డిసీజెస్, ఏమైనా మెడికేషన్స్ మీద ఉన్నప్పుడు చాలా కారణాల వల్ల మనకి హెయిర్ ఫాల్ జరుగుతూ ఉంటుంది. అయితే ఈ హెయిర్ ఫాల్ అనేది మనకి స్టాప్ చేసుకుని మనకి హెయిర్ని కూడా గ్రోత్ ప్రమోట్ చేసే ఒక మంచి ప్యాక్ ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అయితే ఈ ప్యాక్ కోసం మనం ఫస్ట్ తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మందారం పొడి, హైబిస్కస్ పౌడర్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. మీరు నార్మల్గా ఈ మందారం పొడిని ఇంట్లోనే మందారం ఆకుల్ని చక్కగా డ్రై చేసుకుని, అంటే ఎండలో కాకుండా మనకి నార్మల్గా రూమ్ టెంపరేచర్లోనే ఆకుల్ని చాలా చక్కగా డ్రై చేసుకుని పౌడర్ చేసుకుని వాడుకోవచ్చు. లేదు అంటే బయట మనకి హెర్బల్ షాప్స్లో ఏదైతే నార్మల్గా మందారం పొడి దొరుకుతుందో అది కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు కావాల్సింది పెరుగు. ఈ 2 ఇంగ్రీడియంట్స్ కూడా మనకి మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. అయితే ఈ రెండు కూడా మనం ప్యాక్ లాగా ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులో మందారం పొడిని ఒక 2 టీ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కర్డ్ కూడా యాడ్ చేసుకోవాలి, పెరుగుని ఒక 3 టీ స్పూన్స్ వరకు అయితే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకుని రెండు కూడా ఒక ప్యాక్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకి లమ్స్ లేకుండా చాలా థిక్గా మంచి పేస్ట్ కన్సిస్టెన్సీ ఇలా ప్యాక్గా మనకి అప్లై చేసుకునే విధంగా మనము ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనకి హైబిస్కస్ పౌడర్ ఏంటంటే మందారం పొడి మనకి చాలా బాగా హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. మనకి హెయిర్ని కండిషనింగ్ చేయడానికి గాను, లేదు అంటే మనకి హెయిర్ గ్రోత్ని మనకి బాగా ప్రమోట్ చేయడానికి, డాండ్రఫ్ తగ్గించడానికి, మనకి అంతేకాకుండా స్కాల్ప్ని బాగా క్లెన్స్ చేసి డాండ్రఫ్ లేకుండా ఉంచడానికి, హెయిర్ ఫాలికల్స్ని, హెయిర్ రూట్స్ని కూడా క్లీన్గా ఉంచడానికి, అండ్ హెయిర్ లెంత్ అంటే మనకి హెయిర్ని వాల్యూమ్ కూడా పెంచడానికి, అండ్ అంతేకాకుండా మనకి సిల్కీగా షైనీగా ఇంకా హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, డ్యామేజ్ అనేది మనకి తగ్గిస్తుంది. అయితే మీకు ఈ హైబిస్కస్ పౌడర్ది అంటే మందారం పొడిది కానీ మీరు ఆయిల్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంటే మందారం ఆకుతోటి ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు, మందారం పువ్వుతోటి ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఏ రకంగా అయినా కానీ మనకి మందారం అనేది మందారం పొడి కానీ, మందారం పువ్వు కానీ, మందారం ఆకులు కానీ మనకి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. హెయిర్ గ్రోతే కాకుండా మనకి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి హెయిర్ ఫాల్ కూడా చాలా తగ్గిపోతుంది. హెయిర్ ఫాల్ మీకు ఒకవేళ బాగా విపరీతంగా ఉంది అనుకుంటే మాత్రం ఈ ప్యాక్ చాలా మంచిగా మీకు హెల్ప్ చేస్తుంది. మనకి హెయిర్ ఫాల్ని తగ్గించి హెయిర్ గ్రోత్ని కూడా మీకు చాలా ఫాస్ట్గా చేస్తుంది అనమాట. అంటే మనకి నార్మల్గా ఒక స్లోగా వెళ్తున్న ఒక ప్రాసెస్లో కూడా మీకు ఇలా మందారం ఆకు ఇంకా ఈ పెరుగు ఈ రెండు కూడా చాలా మంచి న్యూట్రిషన్ అనేది ఇస్తాయి హెయిర్కి. దానివల్ల మనకి హెయిర్ గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. అండ్ అంతేకాకుండా హెయిర్ కూడా చాలా బాగా కండిష్డ్గా ఉంటుంది. అండ్ మనకి ఈ dry hair, rough hair, damage hair ఉంటుంది కదా, అదంతా కూడా మనకి సాఫ్ట్ అయిపోతుంది అనమాట. మనకి డెడ్ హెయిర్ అనేది లేకుండా మనకి హెల్ప్ చేస్తుంది. ఇలా ఈ ప్యాక్స్ ఇవన్నీ కూడా మనం వాడుతూ కూడా మంచిగా ఫుడ్లో కొంచెం జాగ్రత్త తీసుకుంటూ, వాటర్ తీసుకుంటూ, మనం రెగ్యులర్గా హైడ్రేటెడ్గా ఉంచుకుంటూ, మంచి ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుంటూ, కొంచెం కరెక్ట్ స్లీప్ అనేది మనం తీసుకుంటూ, అండ్ అంతేకాకుండా ఎక్కువగా స్ట్రెస్ వీలైనంత వరకు స్ట్రెస్ కానీ స్ట్రెయిన్ అవ్వకుండా కానీ మనం ఉన్నట్లయితే కొంచెం మనము చాలా వరకు ఈ హెయిర్ ఫాల్ని మనము తగ్గించుకోవచ్చు. సో ఇలా ఈ ప్యాక్ అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. పెరుగు కూడా చాలా మంచి న్యూట్రియంట్స్ అనేవి మనకి హెయిర్కి అందిస్తుంది అనమాట. మంచి కండిషనింగ్ ప్యాక్. మనకి నార్మల్గా పెరుగు డ్రైనెస్ని పోగొట్టడానికి అండ్ స్కాల్ప్ పైన ఉన్న డాండ్రఫ్ని కూడా మనకి తొలగించడానికి, ఎక్సెస్ ఆయిల్ కానీ లేదంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి చాలా బాగా క్యూర్ అవుతాయి. మనకి హెయిర్ అనేది చాలా క్లెన్స్డ్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. అండ్ హెయిర్ గ్రోత్ కూడా 100% మీకు చాలా ఎక్కువగా మనకి ఫాస్టర్గా గ్రో అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇలా ప్యాక్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీరు ఈ ప్యాక్ని స్కాల్ప్కి ఇంకా హెయిర్ మొత్తానికి కూడా చక్కగా అప్లై చేసుకొని ఒక 2 minutes పాటు మసాజ్ చేసి మనకి మొత్తం నీట్గా స్కాల్ప్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. తర్వాత ఒక 1 hour నుంచి 1.5 hour లేదంటే 2 hours వరకు మనం ఉంచుకుని తర్వాత ఈ ప్యాక్ని వాష్ చేసుకోవచ్చు. వాష్ చేసుకునేటప్పుడు కూడా మైల్డ్ షాంపూస్ ఏవైనా యూస్ చేసుకుంటే చాలా మంచిది, లేదంటే హెర్బల్ షాంపూస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఈ ప్యాక్ని మీరు వారానికి 2 సార్లు కానీ 3 సార్లు కానీ పెట్టుకోవచ్చు. ఇలా రెగ్యులర్గా మనం ఫాలో అవుతూ ఉంటే కంపల్సరీగా మనకి హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. మందారం ఆకు మనకి చాలా ఫాస్ట్గా హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది. మందారం పువ్వు కానీ, ఈ ఆయిల్ కానీ, పౌడర్ కానీ, ఏదైనా ప్యాక్ కానీ మనము ఆయిల్ వాడినా కానీ చాలా మనకి హెయిర్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా అవ్వడానికి హెల్ప్ అవుతుంది. హెయిర్ ఫాల్ కూడా చాలా బాగా తగ్గుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ కండిషనింగ్గా ఉంటుంది, డాండ్రఫ్ లేకుండా ఉంటుంది, వాల్యూమ్ పెరుగుతుంది, సాఫ్ట్గా ఉంటుంది, మాయిశ్చర్గా ఉంటుంది అండ్ సిల్కీగా ఉంటుంది. అండ్ అంతేకాకుండా స్ప్లిట్ ఎండ్స్ ఇలాంటివి రాకుండా, డెడ్ అనేది కాకుండా, డ్యామేజ్ అవ్వకుండా, హెయిర్ రఫ్గా అవ్వకుండా, ఫ్రిజ్ ఫ్రీగా ఉంచడానికి కూడా ఈ కండిషనింగ్ ప్యాక్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మనం ఇందులో పెరుగుని యాడ్ చేస్తాం కాబట్టి పెరుగులో ఉండే న్యూట్రియంట్స్ కూడా మనకి చాలా చక్కగా హెయిర్కి అప్లై అవుతాయన్నమాట. ఈ పెరుగులో ఉండే న్యూట్రిషనల్ వాల్యూస్ అన్నీ కూడా మనకి స్కాల్ప్కి ఒక మంచి స్ట్రెంగ్త్ని ఇస్తుంది. అండ్ మనకి కావాల్సిన ఎక్స్టర్నల్ కేర్ కానీ ఎక్స్టర్నల్ వైటమిన్స్ కానీ మనకి పెరుగులోంచి స్కాల్ప్ అనేది వెళ్తాయి. దాని ద్వారా మనకి ఏంటంటే ఈ హెయిర్ గ్రోత్ స్టిమ్యులేట్ అవుతుంది. మనకి పెరుగులో సి వైటమిన్ కూడా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనకి డాండ్రఫ్ రాకుండా ఉంటుంది. అండ్ అంతేకాకుండా పెరుగు మనం నార్మల్గా రెగ్యులర్గా ఒకవేళ హెయిర్కి అప్లై చేసుకొని కండిషనింగ్ ప్యాక్ లాగా మీరు వాడుకున్నా కానీ హెయిర్ చాలా స్మూత్గా ఉంటుంది, రఫ్నెస్ అనేది ఉండదు. ఎలాంటి క్లైమేట్స్లో అయినా కానీ పెరుగు మనం హెయిర్కి అప్లై చేయడం ద్వారా మనకి హెయిర్ అనేది చాలా స్మూత్గా కండిష్డ్గా ఉంటుంది. డెడ్నెస్, రఫ్నెస్, డ్యామేజ్ ఇవి లేకుండా హెయిర్ చాలా లైవ్లీగా, సిల్కీగా, స్మూత్గా ఉంటుంది. సో ఈ ప్యాక్ అనేది మనకి హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. సో ఇలా ఈ ప్యాక్ని ప్రిపేర్ చేసుకుని వారానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ మీరు కంపల్సరీగా ఈ ప్యాక్ అప్లై చేసుకుంటే మాత్రం రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది.
మనకి ఈ వింటర్ సీజన్లో కానీ అంటే ఏదన్నా మనకి సీజన్స్ చేంజ్ అయినప్పుడు మనకి ఎక్కువగా హెయిర్ అనేది రఫ్గా, డ్రైగా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది కదా. అండ్ అంతేకాకుండా డాండ్రఫ్ కూడా మనకి ఎక్కువగా వస్తూ ఉంటుంది. అయితే మనకి ఈ డాండ్రఫ్ని ఇంకా మొత్తం కూడా మనకంటే హెయిర్ అంతా కూడా కండిషనింగ్ చేసుకోవడానికి హెయిర్ ఫాల్ కూడా మనకి ఎక్కువగా ఉంటుంది కదా. సో ఆ హెయిర్ ఫాల్ కూడా మనకు తగ్గించుకొని అండ్ హెయిర్ గ్రోత్ని కూడా మనకి ప్రమోట్ చేసి హెయిర్ అనేది కండిష్డ్గా ఇంకా హెయిర్ ఫాల్ కూడా స్టాప్ చేసుకోవడానికి మంచి న్యాచురల్ రెమెడీ అనేది ఇప్పుడు మనం చూద్దాం. సో దీనికోసం ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అంటే గ్రీన్ టీ పౌడర్. మనకి నార్మల్గా ఏదన్నా ఏ గ్రీన్ టీ పౌడర్ అయినా ఏ బ్రాండ్ అయినా మనం తీసుకోవచ్చు. అండ్ ఈ గ్రీన్ టీ పౌడర్లో ఏంటంటే చాలా మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి. అండ్ అంతేకాకుండా మన హెయిర్ని కండిషనింగ్ చేయడానికి చాలా మంచి ప్రాపర్టీస్ అనేవి ఉంటాయన్నమాట. అండ్ హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా ప్రమోట్ అవుతుంది అండ్ హెయిర్ ఫాల్ కూడా స్టాప్ చేసుకోవచ్చు. సో ఈ గ్రీన్ టీ పౌడర్ని మనము ఒక 2 టీ స్పూన్స్ వరకు తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి కావాల్సింది ఆనియన్. ఈ ఆనియన్ని కూడా మనము మ్యాష్ చేసుకుని కొంచెం క్రష్ చేసుకుని ఒక క్లాత్లో వేసేసి మనము జ్యూస్ అంతా కూడా రిమూవ్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్ జ్యూస్లో మనకి సల్ఫర్ ఉంటుంది కాబట్టి ఈ సల్ఫర్ అనేది మన హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. అండ్ హెయిర్ని మనకి చాలా ఫాస్ట్గా గ్రో చేస్తుంది అనమాట, అంటే పెంచుతుంది. మనకి హెయిర్ ఫాల్ కూడా స్టాప్ చేసి హెయిర్ గ్రోత్ని చాలా ఫాస్ట్గా డబుల్ టైమ్స్ మనకి బాగా ఫాస్ట్గా పెరిగేలాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందులో ఒక 2 టీ స్పూన్స్ వరకు మనము గ్రీన్ టీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మన హెయిర్ క్వాంటిటీని బట్టి ప్యాక్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక 1 టీ స్పూన్ వరకు మనము కర్డ్ని యాడ్ చేసుకోవాలి. పెరుగులో చాలా మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇది మన హెయిర్కి చాలా మంచి నరిష్మెంట్ని ఇస్తుంది, కండిషనింగ్ చేస్తుంది, డాండ్రఫ్ని క్లియర్ చేస్తుంది, స్కాల్ప్ ర్యాషెస్ కానీ రెడ్నెస్ కానీ రాకుండా చూస్తుంది, ప్యూరిఫైడ్గా ఉంచుతుంది. అండ్ ఎప్పుడైతే మన స్కాల్ప్ క్లీన్గా ఉంటుందో హెయిర్ గ్రోత్ కూడా, అంటే ఫాలికల్స్ అనేవి హెయిర్ సెల్స్లో మనకి వెళ్ళవు కాబట్టి, ఆ స్కాల్ప్ సెల్స్లోకి వెళ్ళవు కాబట్టి సో మనకి హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది అండ్ చాలా హెయిర్ ఫాల్ అనేది మనకి అవ్వకుండా కాపాడుతుంది అనమాట. సో ఇలా పెరుగుని కూడా నీట్గా ఈ గ్రీన్ టీ పౌడర్లో మనము మిక్స్ చేసి ఉంచుకోవాలి. ఇలా ఈ 2 ఇంగ్రీడియంట్స్ కూడా మనం మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో మనము ముందుగానే తీసి పెట్టుకున్న ఆనియన్ జ్యూస్ని ఒక 2 to 3 tea spoons వరకు మిక్స్ చేసుకోవాలి. హెయిర్ ప్యాక్ కన్సిస్టెన్సీ మనకి నీట్గా ఒక మన హెయిర్కి అప్లై చేసుకునే విధంగా కన్సిస్టెన్సీని మనం ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ జ్యూస్ కూడా మనకి ఇందాక మనం చెప్పుకున్న విధంగా మనకి హెయిర్ గ్రోత్ చాలా ఫాస్ట్గా అవడానికి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ మనకి హెయిర్ని కూడా చాలా బాగా కండిషనింగ్ చేస్తుంది, స్కాల్ప్ని క్లీన్గా ఉంచుతుంది, హెయిర్ ఫాల్ని కూడా తగ్గిస్తుంది. సో ఈ 3 ఇంగ్రీడియంట్స్ కూడా మనం బాగా మిక్స్ చేసుకుని హెయిర్కి అప్లై చేసుకుని ఒక 1 అవర్ పాటు ఉంచుకుని తర్వాత మనం హెయిర్ వాష్ చేసుకోవచ్చు. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ అంటే ఈ ప్యాక్ అంతా కూడా స్కాల్ప్కి మంచిగా మనము రూట్స్ మొత్తం కూడా నీట్గా అప్లై చేసుకోవాలి. మొత్తం మనకి లేయర్స్గా అంతా కూడా తీసుకొని స్కాల్ప్ మొత్తం కూడా నీట్గా మనం హ్యాండ్తో కానీ లేదంటే బ్రష్తో కానీ నీట్గా అప్లై చేసుకుని ఒక 45 మినిట్స్ పాటు ఉంచుకుని తర్వాత మనము హెయిర్ని వాష్ చేసుకోవచ్చు. నార్మల్ హెర్బల్ షాంపూస్తో కానీ లేదంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఏవైనా న్యాచురల్ షాంపూస్ ఏవైనా ఉంటే మనం అంటే కుంకుడుకాయలు కానీ షీకకాయ కానీ ఇలాంటివి ఏదైనా కానీ హెయిర్ వాష్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఈ ప్యాక్ని ఒక వీక్లో ఒక 2 టైమ్స్ అన్న మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ కుదరకపోతే అట్లీస్ట్ 1 టైం అయినా కానీ ఈ హెయిర్ ప్యాక్ని అప్లై చేసుకోవడం ద్వారా ఏంటంటే హెయిర్ గ్రోత్ చాలా ఫాస్ట్ అవుతుంది, హెయిర్ చాలా కండిషన్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, సిల్కీగా ఉంటుంది. అండ్ హెయిర్ అనేది మనకి ఫాస్ట్గా గ్రో అవడానికి హెయిర్ ఫాల్ని కూడా తగ్గించి చాలా హెల్తీగా బౌన్సీగా అవుతుంది అనమాట. సో ఈ ఇంగ్రీడియంట్స్లో కూడా మనకి ఈ గ్రీన్ టీ అనేది కూడా ఏంటంటే చాలా మంచి న్యూట్రియంట్స్తో ఉంటుంది కాబట్టి మనకి వైట్ హెయిర్ కూడా రాకుండా కాపాడుతుంది అనమాట. సో వైట్ హెయిర్ ప్రాబ్లం మనకి అంటే యంగ్ ఏజ్లోనే వైట్ హెయిర్ వస్తుంది కదా, సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా మనకి హెయిర్ హెల్తీగా ఉండే విధంగా ఈ ప్యాక్ అనేది హెల్ప్ చేస్తుంది. So weekly once or twice ఈ ప్యాక్ని మనం అప్లై చేసుకోవడం ద్వారా హెయిర్ చాలా హెల్తీగా ఉంటుంది, హెయిర్ ఫాల్ అవ్వకుండా హెయిర్ గ్రోత్ అనేది మనకి ఉంటుంది.